హాయ్ వ్యూవర్స్, ఈ న్యూస్ నేను చూశాను. సరే, హిట్ అండ్ రన్ కేసులే అనుకున్నా. అప్డేట్ వచ్చాక తెలిసింది కదా, ఘోరం. రాజకీయ నాయకులు వారి అధికారంలో కనుక ఉంటే వాళ్ళ పుత్రరత్నాలు, కొడుకులు ఎంత ఘోరాలకి పాల్పడతానికి ఇది ఒక ఎగ్జాంపుల్. రాజేష్ షా అని చెప్పి శివసేన అతను, మహారాష్ట్ర. అతను ఏక్నాథ్ షిండే ఇప్పుడు సీఎం ఉన్నాడు కదా, అతని వరకు. అతను కొడుకు మిహిర్ షా, వయసు 24 సంవత్సరాలు. ఏకంగా ఇతను ఇతని ఫ్రెండ్స్ కలిపి 18,000కు పైగా మందు తాగారు. సరే, అది కూడా వదిలేయండి. వీళ్ళు వెళ్ళిందేమో బెంజ్లో, రెస్టారెంట్ దగ్గర వచ్చేసి బిఎండబ్ల్యూలో బయలుదేరారు. రాజరిషి అని చెప్పేసి డ్రైవరు కూర్చున్నాడు, డ్రైవ్ చేస్తున్నాడు. వీడు ఆల్రెడీ మందులో ఉన్నాడు. డ్రైవర్ని కారు ఇవ్వు నేను అడుగుతాన్నప్పుడు అతను వద్దని అనాలి కదా, ఇచ్చాడు. ఇక వాడు డ్రైవ్ చేశాడండి. అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో పాప ఇద్దరు దంపతులు బైక్ మీద వెళ్తున్నారు. వాడు గుద్దిన గుద్దుడికి పాపం మగాయనేమో కింద పడ్డాడు గాయాలేని, ఆడామ వచ్చేసి కార్లు ఇరుక్కుంది. ఇరుక్కుంటే ఆమెను అలాగే వీళ్ళు 100 మీటర్లు తీసుకెళ్లారు కారుని. ఇక ఆ తర్వాత ఆమెని అప్పటికి చనిపోయింది, తీసి పక్కన పెట్టారు. అక్కడ ఏమైంది తెలుసా అండి, అలా పక్కన పెట్టాక కారుని రివర్స్ చేసేటప్పుడు మరలా తొక్కిచ్చేశారు. ఆల్రెడీ ఒకసారి గుద్దారు, కారుకి ఇరుక్కుంది, అట్లాగే పానిచ్చారు. అప్పటికే బాడీ అంతా ఘోరంగా అయిపోయింది. అగైన్ గుర్తించి కారుకి ఏదో ఉందని చెప్పేసి తీస్తే బాడీ చనిపోయింది. ఆ తర్వాత మరలా వెనక్కి రివర్స్ చేస్తూ మరలా తొక్కిచ్చారు ఆమె. అసలు ఎంత ఘోరంగా అంటే పాపం ఆమె చంపింది. మనుషులు అసలు ఇల్లు. వీరప్పుడు పోలీసు అదుపులో ఎవరు నాకు తెలుసా? ఆ రాజేష్ షా, ఆ మిహిర్ షా గాడు అబ్బున్నాడు, రాజరిషి ఎవడైతే ఉన్నాడు డ్రైవర్ వాళ్ళు ఉన్నారు, గుద్దునోడు లేడు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఏమంటున్నాడు, చట్టం ముందు అంతా సమానం, ఎవరైనా వదిలేదు లేదని చెప్పేసి ఈ భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 105 సంథింగ్ ఎంత కేసు పెట్టి కారు ఓనర్ అయినటువంటి రాజేష్ షాని అరెస్ట్ చేశారు, డ్రైవర్ని అరెస్ట్ చేశారు. మిహిర్ షా గారు తప్పించుకున్నాడు, గుద్దినోడు ఆడే. లుకౌట్ నోటీస్ జారీ చేశారు. సో నా వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, పుణ్యం ఉండిద్దిరా బాబు, మీలో కూడా కూలీ నాలి చేసుకున్న వాళ్ళు, కోట్లు కోట్లు పడగలెత్తిన వాళ్ళు ఉంటారు. మీ పిల్లల్ని కనీసంలో కనీసం కొంచెం కొంచెమైనా సరే పద్ధతిగా పెరిగేలా చూడండి. కొంచెమైనా పద్ధతిగా పెరిగినా టైం అండ్ టైంలో ఇష్టమైన రీతిలో తాగటాలు తిరగటాలు చేయరు. ఇన్ కేసు ఒక ప్రమాదం జరిగిందంటే బాధ్యత కన్నా వ్యవహరిస్తారు తప్ప అలాగే వెళ్ళిపోయి మరల రివర్స్ చేసి మరల తొక్కించి ఇంత ఘోరంగా అయితే చేయరురా బాబు. అటువంటి వాళ్ళ వల్ల రేపటి రోజు మీరు కూడా ప్రమాదంలో పడ్డట్టే గుర్తుంచుకోండి.